ఇప్పుడు రాష్ట్రం మొత్తం jubilee hills ఎన్నికల పైన చూస్తుంది, ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నావు?
BRS.
మరి అభివృద్ధి చేస్తాం, గురుకుల పాఠశాల కూడా ఇస్తామని Congress చెప్తుంది.
ఏడిచ్చినారండి? రెండు సంవత్సరాల నుంచి ఎక్కడుంది? మా మా KCR గారు చేసిన గురుకుల పాఠశాలలే అవి. ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్ ఉంటే అదే నిధులు విడుదల చేయక అదే పెండింగ్లో ఉంది.
ఆ అభివృద్ధి Congress తోనే అంటుర్రు అభివృద్ధి.
ఆ? చూస్తారు కదా మీరు, పద్నాలుగో తేదీన చూస్తారు కదా ఎట్లా ఏమవుతుంది అని.
మరి ఎన్ని ఓట్ల మెజార్టీ అనుకుంటున్నారు BRS?
ఇరవై ఇరవై ఐదు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మెజారిటీతోని అ- అత్యంత మెజారిటీతో గెలుస్తామని ఇది చెప్తున్నాం.
అధికార పార్టీ గెలుస్తుంది కదా, కంటోన్మెంట్లో కూడా మన Congress గెలిచింది కదా.
అది కంటోన్మెంట్ల నాలుగు వేల కోట్లు తోని అభివృద్ధి చేసిన అంటున్నారు. ఏడా చేసినారు? కంటోన్మెంట్ ప్రజలే వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, మేము మోసపోయినట్టు మీరు మోసపోకండి, మాకు నాలుగు వేల కోట్ల మెజా అభివృద్ధి పనులు చేసినామని చెప్తున్నారు. ఏది చేయాలి అని వాళ్ళే వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు.
Congress వాళ్ళు డబ్బులు పంచుతున్నారంట, డబ్బులకు లొంగిపోతారా ఇక్కడ జనాలు?
లేదు లేదు, డబ్బుల్లో ఇచ్చినా ఏమి ఇచ్చినా ఇప్పుడు ప్రజెంట్ ఒక ఒక రెండు రోజులు మూడు రోజుల్లో ఈ కూలీ డబ్బులు ఇచ్చినారేమో. KCR గారు చేసిన పథకాలు కొన్ని షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ అవన్నీ తీసుకున్న ప్రజలు వాళ్ళు మర్చిపోకుండా ఉంటారు.